పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండల ప్రజాశక్తి విలేకరిపై దాడికి పాల్పడిన మండల టిడిపి అధ్యక్షులు వేణుగోపాల్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బుధవారం జగ్గంపేటలో విలేకరులు నిరసన చేపట్టి అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా విలేకరులు మాట్లాడుతూ పార్వతీపురం మన్యం మక్కువ మండలం ప్రజాశక్తి విలేకరి రామారావుపై ఆ మండల టిడిపి అధ్యక్షులు వేణుగోపాల్ నాయుడు ఆదివారం దాడి చేయడమే కాకుండా నిన్ను చంపడం ఖాయమంటూ బెదిరించడం దారుణమన్నారు. మక్కువ మండలం ఏ వెంకటపేట నుండి కాశీపట్నం వెళ్లే నూతన రహదారి వద్ద వేణుగోపాల్ నటుడిని కలవడానికి వెళ్లిన విలేకరి రామారావుపై టీడీపీ నేత బూతులు తిట్టడమే కాకుండా దాడి చేశారని అన్నారు. ఇటీవల ప్రజాశక్తి పత్రికలో ఎన్నికల కోడ్ అధికారులకు పట్టదా అనే శీర్షికన మంత్రి సంధ్యారాణి ఫ్లెక్స్లతో ఉన్న ఫోటోతో వార్త వెలువడగా దీంతో కక్ష పెట్టుకున్న వేణుగోపాల్ నాయుడు ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ దాడికి పాల్పడ్డారని అన్నారు. జర్నలిస్టులకు రక్షణ కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తాము కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు అధికార్, మున్ని, వీరబాబు, జగ్గంపేట, గండేపల్లి ప్రజాశక్తి విలేకరులు వెంకటేష్, రామచంద్రరావు, సతీష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
విలేకరులపై దాడులను, విలేకరులపై దాడులను, విలేకరులపై దాడులను.
విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు, ప్రజాశక్తి విలేకరుపై బెదిరింపులు, ప్రజాశక్తి విలేకరుపై బెదిరింపులు, ప్రజాశక్తి విలేకరుపై బెదిరింపులు, విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
వీరబాబు గారు మీరు రండి, వీరబాబు గారు మీరు రండి.
కొంచెం అనుకున్నావా? Okay sir.
దాడి చేయడమే కాకుండా చంపేస్తానని పాల్పడ్డారు. దాని మీద ఖచ్చితంగా దర్యాప్తు జరిపి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి మా ఏపీడబ్ల్యూజేఎఫ్ అలాగే లోకల్ మీడియా జగ్గంపేట జర్నలిస్టు వీళ్ళందరితో కలిసి మేము
పార్వతీపురంలో మక్కువ గ్రామంలో ప్రజాశక్తి విలేకరిపై దాడి చేయడమే కాకుండా వారిని దుర్భాషలాడి చంపేస్తానంటూ బెదిరించిన నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలంటూ ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట గ్రామంలో సిఏ వైఆర్కే శ్రీనివాస్కు అలాగే ఇక్కడ తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చేందుకు జర్నలిస్ట్ సంఘాలు మొత్తం ఈ జగ్గంపేట మండలానికి సంబంధించిన, జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన జర్నలిస్టులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యూనియన్లకు అతీతంగా నిర్వహించడమే కాకుండా జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలంటూ మేమంతా కలిపి ఈ యొక్క గ్రామంలో ఈ వినతి పత్రాలు అందించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇటీవల కాలం గతంలో ఇదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాడులు జరిగినప్పుడు ఖండించారు. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు దాడులు నిర్వహించినప్పుడు కొన్ని ఛానల్స్ నిలుపుదల చేసినప్పుడు విలేకరులు అందరూ ఖండించారు. ఎప్పటికప్పుడు మీకు ప్రసార సాధనాలుగా మేము ఉంటుంటే మమ్మల్ని మీరు దుయ్యబట్టడం, కొట్టడం, తిట్టడం ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటికైనా ఆపండి. లేదంటే మాత్రం ఈ యొక్క ఉద్యమం రాష్ట్ర వ్యాప్తమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా చుట్టుముట్టి మీ కూటమి ప్రభుత్వాలు అయితేనే, రానున్న ప్రభుత్వాలు అయితేనే, ఏ ప్రభుత్వాన్నైనా కూడా నిలదీసే అవకాశాలు ఉంటాయి. ఒకటి గుర్తుంచుకోండి, కేవలం మేముంటేనే మీరు ప్రచారానికి, మీ ప్రచారానికి ఒత్తులుగా మేము, సాధకులుగా మేము ముందుకు వెళ్తున్నాం. అటువంటి మమ్మల్ని మీరు చేసే తప్పుల్ని ఖండించినప్పుడు మా మీద దాడులు చేయడం అనేది ఎంతవరకు సమంజసమో నాయకులారా ఒకసారి ఆలోచించండి. దీనిపై ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అలాగే ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళంతా కూడా తీవ్రంగా ఖండించి ఎవరైతే ఈ యొక్క దుర్భాషలాడి తనను చంపేస్తామని బెదిరించారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.